అందరికీ నమస్కారం. నేను డాక్టర్ మౌనిక, హోమియోపతి కన్సల్టెంట్. ఈరోజు నేను ఫంగల్ ఇన్ఫెక్షన్ డిసీజెస్ గురించి చెప్పాలి అనుకుంటున్నాను. చాలామంది రైనీ సీజన్లో కానివ్వండి, వింటర్ సీజన్లో ఎక్కువగా, సమ్మర్ సీజన్లో కూడా ఇవేంటంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ చాలామంది సఫర్ అవుతూ ఉంటారండి. సో యూజువల్గా ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేటివి ఎందుకు వస్తాయి మనకు అనేది చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మనకి ఏమవుతుందంటే, ఇది ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది ఇది ఒక స్కిన్ డిసీజ్ లాంటిది అన్నట్టు. సో ఇది మనకి యూజువల్లీ స్కిన్ పైన వచ్చే డిసీజ్ని ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అని అంటూ ఉంటాము. బేసికల్గా మనకి ఈ ఇన్ఫెక్షన్స్ అటాక్ అవ్వడానికి రీజన్ వచ్చేసి, ఇప్పుడు ఇన్ కేస్ మనకి ఇంట్లో ఎవరికైనా ఇలా రిపీటెడ్లీ స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా వస్తూ ఉంటే కనుక ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేటివి కాంటాజియస్, అంటే ఇది కాంటాక్టబుల్ డిసీజెస్ అన్నమాట. సో ఇప్పుడు ఒక పర్సన్కి ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉంది, వాళ్ళ క్లాత్స్ కానివ్వండి, వాళ్ళ టవల్ కానివ్వండి, వాళ్ళ సోప్ లాంటిది అటువంటిది మనం ఇంట్లో ఇంకెవరైనా యూజ్ చేసుకుంటే కనుక అప్పుడు ఏమవుతుందంటే దానివల్ల స్ప్రెడ్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో అందుకే దీన్ని కాంటాజియస్ కాంటాక్టబుల్ డిసీజెస్ అని అంటూ ఉంటాం అన్నట్టు ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది. సో బేసికల్లీ ఇది ఏంటంటే మనకి ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది ర్యాష్ ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ నార్మల్గా చిన్నగా ఒక స్మాల్ ర్యాష్ లాగా ఫామ్ అవుతూ ఉంటుంది. అది నెమ్మది నెమ్మది నెమ్మదిగా మళ్ళీ స్లోలీగా ఏమవుతుందంటే గ్రాడ్యువల్గా ఆ ర్యాష్ సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఆ సైజ్ ఇంక్రీజ్ అయినప్పుడు ఆ ర్యాష్ చుట్టూ రెడ్ కలర్లో మనకి అంటే సర్కిల్ లాగా రెడ్ కలర్లో ర్యాష్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. దాని చుట్టూ స్కిన్ అనేది డ్రై అయిపోతుందండి ఆ ర్యాష్ చుట్టూ. ఆ డ్రై అయిపోయిన తర్వాత మనకి సివియర్గా ఇచ్చింగ్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఇచ్చింగ్ ఉంటుంది, బర్నింగ్ సెన్సేషన్ ఉంటుంది. నెక్స్ట్ దాని చుట్టూ కూడా మనకు కొన్నిసార్లు ఏమవుతుందంటే చిన్నగా ఒక వాటరిష్ డిశ్చార్జ్ లాంటిది కూడా మనకి ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది ఆ ర్యాష్ చుట్టూ. సో ఇట్లా వచ్చే ర్యాష్ని మనం ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అని అంటూ ఉంటాం. ఇచ్చింగ్ అనేది సివియర్గా ఉంటుంది. మనకి ఒక ప్లేస్ నుంచి అక్కడ మనకి అంటే ఒక దగ్గర ర్యాష్ అయినప్పుడు అక్కడ ముట్టుకొని మళ్ళీ ఇంకో చోట మనం ముట్టుకుంటే కనుక అది ఈజీగా మన బాడీలో స్ప్రెడ్ అవుతూ ఉంటుంది అన్నట్టు ఈ ఇన్ఫెక్షన్ అనేది. సో ఇలా స్కిన్ ఇన్ఫెక్షన్ అనేది అంటే ఈ ర్యాష్, స్కిన్ ర్యాష్ అనేది ఇలా ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. సో బేసికల్గా ఇలా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేటివి మనకి ఎందుకు వస్తాయి, ఎలా కాజ్ అవుతాయి అంటే కనుక ఒకటి కాంటాక్టబుల్ డిసీజెస్ వల్ల, నెక్స్ట్ వచ్చేసి మన బాడీలో ఎలర్జిన్ కంటెంట్ అనేది అంటే మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గిపోయినప్పుడు మన బాడీలో ఎలర్జిన్ అనేది హైపర్గా సీక్రెట్ అవుతూ ఉంటుంది. అలా సీక్రెట్ అయినప్పుడు మనకి ఈ ఇన్ఫెక్షన్స్ అంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, వైరల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి మనకి అటాక్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఇలా ఇది ఒక పాజిటివ్ ఫ్యాక్టర్. నెక్స్ట్ వచ్చేసి మనము అన్హైజినిక్గా ఉంటే కనుక అంటే డైలీ బాతింగ్ అనేది చేయకుండా లైక్ ఆల్టర్నేట్ డే అలా తీసుకోవడం వల్ల దానివల్ల వచ్చే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అన్హైజినిక్నెస్ ఆఫ్ the మన బాడీ వల్ల. నెక్స్ట్ వచ్చేసి మనకి మనము లైక్ ఏమంటారు స్వెట్ ఎక్కువగా మన బాడీలో ప్రొఫ్యూజ్ పర్స్పిరేషన్ అంటే ఎక్కువగా స్వెట్ అనేది ప్రొడ్యూస్ అయితే కనుక మనకి మన బాడీలో ఎక్కువగా ఎక్కడ మన ఫోల్డింగ్స్, స్కిన్ ఫోల్డింగ్స్ ఎక్కడైతే ఉంటాయో అక్కడ స్వెట్టింగ్ అనేది ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతుంటుంది. అంటే లైక్ ఏరియాస్ టైప్ మనకి మెడ కింద కానివ్వండి, నెక్స్ట్ ఆర్మ్స్ రీజియన్లో కానివ్వండి, యాక్సిలర్ రీజియన్లో కానివ్వండి, నెక్స్ట్ మనకి చెస్ట్ బిలో రీజియన్లో కానివ్వండి, నెక్స్ట్ థైస్ రీజియన్లో కానివ్వండి, నెక్స్ట్ లేడీస్లో అయితే కనుక vaginal infections, UTI infections, urinary tract infections, vaginal infections లాంటివి, ఇటువంటి రీజియన్స్లో ఎక్కువగా మనం ఏంటంటే ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ని ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటాం. సో ఇలాంటి ఫంగల్ స్కిన్ డిసీజెస్తో ఎవరైనా సఫర్ అవుతూ ఉంటే కనుక వాళ్ళకి హోమియోపతిలో బెస్ట్ మెడిసిన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఇవి యూజువల్లీ ఏంటంటే మనము అలోపతి మెడిసిన్స్ అంటే ఇంగ్లీష్ మెడిసిన్స్ ఏమైనా కూడా ఆ స్కిన్ డిసీజెస్కి ఒక ఆయింట్మెంట్ కానివ్వండి, లేదంటే ఏదైనా ట్యాబ్లెట్ కానివ్వండి వేస్తే కనుక అది అప్పటి వరకు మాత్రమే రిలీఫ్ ఉంటుంది. అంటే ఆ ఆయింట్మెంట్ అనేది మనం రాసినంత వరకు మనకి బాగా అనిపిస్తుంది. మళ్ళీ వన్ డే గ్యాప్ ఇచ్చేసి మనం మానేస్తే కనుక, స్కిప్ చేస్తే కనుక ఆయింట్మెంట్ కానీ ట్యాబ్లెట్ కానీ తీసుకోవడం మానేస్తే అది రిపీటెడ్లీ ఫామ్ అవుతూనే ఉంటుంది. సో ఇలా ఫామ్ అవ్వకుండా ఉండాలి, ఇలాంటి స్కిన్ డిసీజెస్ మళ్ళీ రాకుండా ఉండాలి అంటే కనుక మనకు హోమియోపతిలో అయితే కనుక బెస్ట్ మెడిసిన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎందుకనేసి అంటే కనుక స్కిన్ డిజార్డర్స్కి హోమియో మెడిసిన్స్ ప్రాపర్గా వర్క్ అవుతుంటాయి. Why? Because root cause నుంచి ట్రీట్మెంట్ అనేది ఇస్తాము. అంటే మనము అది మనకి ఇన్ఫెక్ట్ అవ్వడానికి గల కారణం ఏంటి అనేది చూసి ఆ కాజ్కి తగ్గట్టు మనం రూట్స్ నుంచి ట్రీట్మెంట్ అనేది ఇస్తాం. కాబట్టి దానివల్ల మనకి ఫ్యూచర్లో రిపీట్ అవ్వకుండా, రీఅకర్ అవ్వకుండా కంప్లీట్గా రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల పర్మనెంట్గా మనకి ఈ స్కిన్ డిసీజ్ అనేది తగ్గిపోవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది అన్నట్టు. అండ్ హోమియో మెడిసిన్స్కి ఏంటంటే మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి ఉండవు. ఇవి మనకి usually naturally plant based medicines. So ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకి పర్మనెంట్ రిజల్ట్ అనేది అవైలబుల్గా ఉంటుంది కాబట్టి హోమియో మెడిసిన్స్లో. సో ఎవరైనా ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ డిసీజెసే కాకుండా ఎలాంటి రకమైన స్కిన్ డిజార్డర్స్కైనా కూడా మన దగ్గర సోరియాసిస్కి కానివ్వండి, ఎస్ఎల్ఈకి కానివ్వండి, అర్టికేరియా ప్రాబ్లమ్కి కానివ్వండి, ఫంగల్ ఇన్ఫెక్షన్స్కి కానివ్వండి, రింగ్ వార్మ్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, ఇటువంటి ఎలాంటి రకమైన స్కిన్ డిజార్డర్స్కి మన హోమియోపతిలో మంచి మెడిసిన్స్ అనేవి అవైలబుల్గా ఉందండి. సో ఎవరైనా ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటే కనుక మీరు మా మెడినైన్ హాస్పిటల్కి సంప్రదించండి. మీకు ఇక్కడ డాక్టర్స్ మెడిసిన్స్తో పాటు ఎలా like diet and immune boosting medicines కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Thank you so much.